భారతీయ జనతా పార్టీ కరీంనగర్ వేదికగా ఎన్నికల సమర శంఖారాన్ని పూరించనుంది. దీనికి సంబంధించి కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో ఉన్నాము. కేంద్ర హోంశాఖ మంత్రి amit shah ఈ నెల ఇరవై ఎనిమిదిన ఇక్కడ పర్యటించనున్నారు. ఇక్కడ సభలో పాల్గొంటారు. ఇరవై వేల మందికి తగ్గకుండా కార్యకర్తల్ని మొబిలైజ్ చేయాలి. కరీంనగర్ లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కార్యకర్తలందరినీ కూడా ఇక్కడ మొబిలైజ్ చేసిన తర్వాత వారందరికీ కూడా దిశానిర్దేశం చేయాలి. గ్రూప్ తగాదాలను పక్కన పెట్టి ప్రజల యొక్క మనసును చూరగొనాలి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఏం చేస్తుంది, ప్రజల కోసం ఏం చేస్తుంది, పక్కగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలంటున్నారు. ఈ క్రమంలో కరీంనగర్ వేదికగా తీసుకునేటువంటి నిర్ణయాలు, ఆయన యొక్క ప్రసంగం కొరకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి పరిస్థితి. ముందుగా మహబూనా మహబూబ్నగర్ జిల్లాలోని నాగర్ కర్నూలు, హైదరాబాద్ లాంటి క్లస్టర్లలో ఆయన పాల్గొన్న తర్వాత మధ్యాహ్నం తర్వాత కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో జరిగే భారీ బహిరంగ సభలో కార్యకర్తలను ఉద్దేశించి amit shah ప్రసంగించనున్నారు. కరీంనగర్ ఎంపీ, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay కుమార్ నేతృత్వంలో, ఆయన పర్యవేక్షణలో ఇదంతా కూడా చర్యలు తీసుకుంటున్నారు. సభను ఎట్లాగూ సక్సెస్ చేయాలి. అనంతరం వచ్చే నెల ఐదవ తేదీ నుంచి కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇటు కరీంనగర్, మానకొండూరు, హుజురాబాద్, హుస్నాబాద్, చొప్పదండి, వేములవాడ, సిరిసిల్ల ఇలా పలు నియోజకవర్గాల్లో పర్యటించాలి, బస్సు ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి పక్కా ప్లాన్తో bandi sanjay సైతం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల సమరాంగణంలో ఖచ్చితంగా జయకేతనం ఎగరాలి, తెలంగాణ రాష్ట్రంలో మంచి స్థానాల్లో విజయం సాధించాలని చెప్పేసి స్కెచ్ వేసింది భారతీయ జనతా పార్టీ. దీనిలో ఏ మేరకు వారు సక్సెస్ అవుతారని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికే ఒకవైపు భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాల ద్వారా ప్రజల ముందుకెళ్తుందని చెప్పేసి బీజేపీ అగ్రనేతలు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.